ప్రిలారా దేవునికి రెండూ తెలుసు దరిద్రుణ్ణి తెచ్చి సింహాసనం ఎక్కించడం తెలుసు పిచ్చి చేష్టాలు చేస్తే ఒక్క దాన్ని అక్కడ నుంచి పడేయటం కూడా తెలుసు తెలుసు ఈరోజు నేను చెప్తున్నా ఇక్కడ కూర్చుని అందరికీ చెప్తున్నా సభాముఖంగా దీన స్థితిలో ఉన్నావా దరిద్రగుట్టి స్థితిలో ఉన్నావా శాపన్ని అనుభవిస్తున్నట్టు ఉన్నావా అవమానాల్లో నువ్వు ఉన్నావా ఓకే నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు దేవుని పాదాలు పట్టుకుంటున్నావు మొర్ర పెట్టుకుంటున్నావు దేవుడు తప్పకుండా నీకు తోడ్పాటు అందిస్తాడు తప్పకుండా ఆయన నీ కొమ్ము హెచ్చిస్తాడు తన చిత్తమును బట్టి ఇప్పుడో కొంతకాలానుకో నీ విశ్వాస్యతను బట్టి తన విశ్వాస్యతను బట్టి తప్పకుండా దేవుడు నీ కొమ్ము హెచ్చిస్తాడు ఇప్పుడు నువ్వు ఎదురుకుండా దరిద్రగొట్టు ఎట్టనే ఉండదు ఎందుకంటే ఆయన పాదాలను ఆశ్రయించావు ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నావు కనుక నిన్ను కరుణింపక మానడో నిన్ను ఆశీర్వదించక మానడో నిన్ను వర్ధిల్లింప చేయక మానడో పట్టక మానడో తప్పకుండా ఆశీర్వదిస్తాడు తప్పకుండా హెచ్చిస్తాడు తప్పకుండా అయితే ఈ శ్రమల కాలంలో శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు నువ్వు ఎదుర్కొనే శోధనలన్నీ ఒక ఎత్తు శ్రమ తీరిన తర్వాత ప్రశాంతతలోకి వచ్చి సమృద్ధిలోకి వచ్చి ఆశీర్వాదంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎదుర్కొనే శోధనే పెద్ద శోధన శ్రమలో బాధలో వేదనలో ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు వచ్చే శోధనలన్నీ నిన్ను దేవునికి ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి తీసుకెళ్తాయి ఈ వేదనలన్నీ తొలగిపోయి ప్రశాంతత వచ్చింది చూడు నీకు ఏ నొప్పి లేకుండా ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవితం తొలిపోతూ ఉంటుంది చూడు అప్పుడు నీకు డేంజర్ అదే నిజంగా నీకు నాకు మనందరికీ శోధన గడియ శోధన కాలం ఎందుకంటే శ్రమ మనల్ని దేవునికి దగ్గర చేస్తే ప్రశాంతత సుఖం మనల్ని దేవునికి దూరం చేసి లోకానికి దగ్గర చేస్తాయి అర్థమైందా దేనికి దగ్గర చేస్తే ఇప్పుడు ఏ నొప్పి లేదు ఏ బాధ లేదు శ్రమలో ఉన్నప్పుడు మన ప్రార్థనా జీవితం కానీ పరిశుద్ధ జీవితం కానీ దేవుని భయం కానీ మోకాళ్ళ అనుభవం కానీ దేవుని సన్నిధికి కాచుకోవటం కానీ రాత్రి మగాళ్ళు గోసాటం కానీ శ్రమలో ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంటాయి ఇవి శ్రమ తీరిన తర్వాత చూడు ఒకసారి ఒక జోక్ చెప్తాను గుర్తొచ్చింది నాకు దైవజనుడి దగ్గరికి నాకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాళ్లే ఆయన దగ్గరికి ఒక గుండోడు వచ్చాడంట గుండోడు అంటే జుట్టుంది గుండు కొట్టించుకొని వచ్చాడు గుండు కొట్టించుకొని వస్తే ఎవరు బాబు ఏందంటే అన్న నీతోనే ఉండాలనుకుంటున్నానన్నా జీవితంలో ఎంత చేసినా ఏం చేసినా అంత మాయే కదన్నా కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి లాంటి బతుకులే కదన్నా మన బతుకులు కాబట్టి ఇక నా జీవితం దేవునికి అంకితం చేద్దాం అనుకుంటున్నాను అన్న ఇక నువ్వు ఎటు పోతే అటు రావాలనుకుంటున్నాను నీకు పొద్దుగోకులు ఇక దేవుడు సేవే చేయాలనుకుంటున్నాను అన్నా అన్నాడు అంటే ఆయన అన్నాడు నిజంగానే ఈ మాటలన్నీ అంటున్నావు అంటే నిజంగానే అంటున్నాను నన్ను సరే సరే ఉండు నాకు ఉన్నదే నీకు కూడా పెడతాను తిని సేవ చేద్దాం సరే నువ్వు ఆశించవుగా అంతే అని పాప ఆయన ఇటు పోతట్టు తీసుకెళ్ళేవాడంట ఈ పోయాడు ఎక్కడన్నా సేవ చేసి అలిసిపోయి ఒక పూట పండుకున్నాడు అనుకో వస్తాడంట అన్నా నవ్వు ఏది పండుకున్నా దైవజనుడు పండుకోవచ్చా దైవజనుడు పండుకుంటే ఆత్మల సంగతి ఏందన్నా నశించిపోతున్న ఆత్మల సంగతి ఏంది మనం పండుకోవచ్చా పని చేయకుండా భోజనం చేయొచ్చా లే అని లేపేవాడు మరి దైవజనుడికి అవమానం కదా దీంద్ర విశ్వాసం వచ్చి నాకు చెబుతున్నాడు విశ్వాసి నిద్రముఖం వేసుకుని నిద్రపోతుంటే నేను లేపాలి విశ్వాసి ఏం చెప్తుంటే ఏం చేస్తుంటే నిద్రముఖం వేసుకుని నిద్రపోతుంటే విశ్వాసి నేనేం చేయాలి స్తోత్రం చెప్పండి మీరు నేను నిద్ర లేపాలి విశ్వాసి బాధ్యత రాహిత్యంగా ఉంటే జీవితం దాని విలువలు తెలిసిన నేను వాడికి చెప్పి వాడిని ప్రేరేపించి ప్రోత్సహించాలి సేవకి అట్లాంటి వీడొచ్చి నాకు చెబుతున్నాడు చీచి వీడి చేతి నేనని పాపం తెంపు లేకుండా ఖాళీ లేకుండా తిరుగుతున్నాడంట సేవకి వీడి పక్కన ఉన్నంతసేపు ఎందుకంటే మళ్ళీ వీడి పక్కన ఉన్నప్పుడు ఆయన ఒక దగ్గర ఉండి ఒక పూట రెస్ట్ తీసుకున్నాడు వీడు చెబుతాడు మళ్ళీ వచ్చి అనో ఏంది నువ్వు ఖాళీగా కొన్నావు అంటాడుగా వీడి చేత నేను ఈ మాట ఎందుకు అనిపించుకోవాల్సి అని ఆయన పాపం రాత్రి తెంపు లేకుండా పొద్దున కోటం సాయంత్రం కోటం మధ్యాహ్నం ఒక కోట అటు తిరిగాడు వీడి దెబ్బకి స్తోత్రం చెప్పండి పక్కన ఒకసారి చూడండి చేతులు కలపండి అని కరోనా భయం ఏం లేదుగా వీడి దెబ్బకి రెస్ట్ లేకుండా తిరుగుతున్నాడు ఆయన ఈ పక్కన ఉంటా ఉంటా ఒకరోజు సడన్గా మాయమైపోయాడు వీడి గనపట్టల్లా ఎవరు గుండోడు కనపట్టల్లా మాయమైపాడు అయ్యా బాబు ఎవరన్నా గుండె చేసుకున్నాడు ఎట్ట అక్కడ మిమ్మల్ని ఉద్దేశించి కాదు వాడు కనపట్ల ఇంద్ర వీడు భక్తుడు కనపట్టలేదు ఈ గుండెడు నన్ను అసలు కూర్చొని లేదు నిలబడని లేదు ఆత్మలు అన్నాడు నశించిపోతాని అన్నాడు భారం అన్నాడు జీవితం ఇక దేవుడికి అంకితం అన్నాడు అన్నీ చెప్పి ఈరోజు అడ్డస్ దొరకలేదు అనుకొని కొద్ది రోజులు చూసాడు వాడు మరి కొంతకాలం తర్వాత ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడ సెంటర్లో కూర్చొని ఈ గుండెడు బీడి తాగుతున్నాడంట బీడి తాగుతున్నాడు అంటే బిత్తర పోయి ఆ గుండెనా ఈ అని చూశాడు ఆ గుండె దగ్గరికి పోయ్ దగ్గరికి చూశాడు అన్నా వందనాలంట బీడి అక్కడ పడేసి ఏందిరా నువ్వు చేస్తుంది అన్న ఈ జీవితం ఏసు పేపుకి అంకిత్వం అని అరే నన్ను కూర్చోనిగిపోతు నిలబడికి పోతవి అన్న ఆత్మలు నశించిపోతున్నాయి నువ్వెట్ట నిద్రపోతావు నువ్వెట్లా కూర్చుంటావు నువ్వెట్లా ఊరుకుంటావు అని నన్ను తెంపు లేకుండా చరిమితివి ఒక దగ్గర ఉండిచ్చామంటారు నన్ను ఒక ఊర్లో ఒక చోట నిద్ర చేయనిచ్చావా నన్ను ఏందిరా నువ్వు చేస్తుంది అన్నాడంట అదే అప్పుడు ఒక ఎవ్వార మీద వచ్చా లే అన్నాడంట ఒక ఎవ్వరం మీద వచ్చా అన్నాడంట ఏందిరా ఎవ్వరం అన్నాడు అప్పుడు మన మీద కేసు పడింది ఏంటిది కేసు కేసు పడింది మన మీద గుండెందుకు అనుకున్నావు ఎవడు గుర్తుపట్టకుండా నీ దగ్గరికి ఎందుకు వచ్చాను అనుకున్నావు ఇంకెక్కడున్నా నన్ను పట్టుకుంటారు పోలీసు వాళ్ళు నేనుండే తావులన్నీ తెలుసు నేనేందో కూడా అందరికీ తెలుసు కాబట్టి ఎవడు నాకు వీడు నేను ఉండే చోట్ల పోలీసు వాళ్ళకి తెలుసు కాబట్టి వస్తారు ఇక నాకు నన్ను నన్ను ఎరగనోడివి నువ్వే నేను నీ దగ్గర ఉంటే పోలీసు వాళ్ళు కూడా పట్టుకుంది రహస్యమైన స్థలం ఇదే కాబట్టి నీ దగ్గరికి వచ్చా నమ్మబలికే పాపం నువ్వు కూడా అది సరేనా మరి నన్నెందుకు మరి అన్ని మాటలు దేవుని వాక్యంలోని మాటలు మాట్లాడి నన్ను కూర్చొనికుండా నిలబెట్టుకుంటూ తడిమాము ఎందుకురా అంటే ఒక దగ్గరే ఉంటే ఏమో ఆడుకోడు పోలీసు వాళ్ళు వస్తారేమో అనుమానంతో నేను ఒక దగ్గర ఉండకూడదు కాదన్న అందుకని నిన్ను కూడా తెరిమాను వారిద్దరు కూడా చూడు వాడి భద్రత కోసం వాడు ఏ మాటలు చెప్పాడో చూడు దేవుని మాటలు దైవజనుడు నువ్వు అసలు పని చేయకుండా భోజనం చేయవచ్చా చూసారా వాక్యం విరిగి నువ్వు గుండోడు దేవునికి స్తోత్రం కలిగిను గాక హల్లెలుయా బాధలలో ఉన్నప్పుడు వచ్చాడు వాడు తలదాచుకున్నాడు ఆ వాడుకున్నాడు అయిపోయిన తర్వాత వాడు ఎక్కడ కనపడ్డాడు ఏ స్థితిలో కనపడ్డాడో చూడండి కొంతమంది భక్తి ఇలానే ఉంటుంది శ్రమగా ఉన్నప్పుడు సమస్యగా ఉన్నప్పుడు ఇరుకుగా ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉన్నప్పుడు వేదంలో ఉన్నప్పుడు రోధంలో ఉన్నప్పుడు దేవునికి సమీపంగా వస్తారు అన్ని విషయాల్లో దేవునికి విధేయత చూపుతారు మనుషులతో మనుషుల నాటకాలు కాదు దేవునితో పెద్ద పెద్ద నాటకాలు జరుగుతాయి తెలుసా మీకు మనుషులతో మనుషుల నాటకాలు ఆడితేనన్నా మనుషులు అడుగుతారు అప్పుడు అప్పుడు ఆ ఉన్నప్పుడు తీయగా వచ్చావుగా నా దగ్గర అన్ని దోచుకొని పోవటానికి బుద్ధి లేదా అని అడుగుతారు కదా మనుషుల దగ్గర జరిగే నాటకాల కంటే కూడా దేవుని దగ్గర ఇంకా పెద్ద పెద్ద నాటకాలు జరుగుతాయి దేవుడు అడగడు కదా ఏమ్మా ఆ రోజు వచ్చావు ఎన్ని మాటలు చెప్పావు ఈ జీవితం పెగుకే అంకితం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు వేరే అబ్బాయి ఈ జీవితం ఈ జీవితం ఉన్న ఏమైపోయినా ఇక ఆయనే అయిన ఎగిరి ఎగిరి చెప్పావు ఏందిరా మరి ఇప్పుడు నీ వ్యవహారం ఏందిరా అండగా మనుషులైతే అంటారు ఏసఐ అండగా అందుకే ఏసై దగ్గర పెద్ద పెద్ద నాటకాలు జరుగుతాయి అని చెప్పా శ్రమ దినమున దేవుని పాదాలను ఆశ్రయించి సమీపంగా ఉండి అన్ని విషయాలకు ఇదేత చూపి శ్రమ తీరిన తరువాత భ్రష్టులైపోతున్న వారిని పోయిన వారిని ఎంతో మందిని నేను చూశాను భయం నాకు అందుకే దావీదు కీర్తనలోనే అన్నాడు నీ కట్టడలను నేను గైకొనున్నట్లు శ్రమనుంది ఉండుట నాకు మేలాయను అంటాడు నీ ఆజ్ఞలను నేను గైకొని ఉండునట్లు శ్రమ అనేది నాకు కలగటం నాకు మేలయ్యా అన్నాడు శ్రమ కలుగక మునుపు నేను త్రోభ విడిచి తిని చూడు నూట పంతొమ్మిదవ కీర్తన ఒకసారి చూడండి శ్రమ కలుగక మునుపు నేను నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడు చదువమ్మా శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకుని దేవునికి స్తోత్రం కలుగును గాక ఎప్పుడు విడిచాడంట శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచాడట శ్రమ కలిగినప్పుడు త్రోవలోకి వచ్చాడంట ఇప్పుడు చెప్పండి శ్రమ మేలా ఎప్పుడు బయటపడతానో ఎప్పుడు బయటపడతాను అంటారు ఓకే తప్పకుండా నిన్ను బయట పడేస్తాడు దేవుడు సందేహమే లేదు అయితే ఒక్క మాట శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ఉన్న దీనత్వము తగ్గింపు పరిశుద్ధత ప్రార్థన దేవునికి చూపే విధేయత ఇవన్నీ శ్రమ తీరిన తర్వాత ఉంటాయా గ్యారంటీ ఉందా ఉంటే చెప్పు డౌట్ లేదన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నా కొంతమంది బాత్తో చెబుతారు అసలు ఈ బంధకాలు ఉన్నాయి కానన్నా అసలు ఈ బంధకాలు కూడా లేకపోతే అసలు ఇక పొద్దుస్తున్నాము ఇక అదే పనిలో ఉంటానన్నా అంటారు నిజంగానే బంధకాలు దేవుడు తీసేస్తే కనపడేది కూడా కనపడకుండా తిరుగుతుంటారు ఇక ఆయన ఆశీర్వదించక మానడం ఏ కొంచెం నమ్మకంగా ఉన్నా ఆ నమ్మకాన్ని బట్టి బ్లస్ చేయక మానడం ఏ కొంచెం ఆయన్ని గనపరిచినా ఆయనకు బలహీనత ఉంది ఆయన్ని గనపరిచారంటే వాళ్ళని గనపరచకుండా నిద్రపోడు స్తోత్రం ఇప్పుడు మనందరం కలిసి ఆయన్ని మయంపరచాలి లెక్క కానీ ఆయన రివర్స్ మాట్లాడుతుంటాడు మనతో నేను నీకు మంచి పేరును ఖ్యాతిని రప్పించేదను అంటాడు నేను నీకు ఖ్యాతిని మంచి పేరును రప్పిస్తా దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను ఎక్కిస్తానంటాడు నీ గంపను పిండి పీసుకు నీ తొట్టి అంటే ఆహార సమృద్ధినిచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటాడు ఇదిగో నిన్ను స్వస్థపరిచే దేవుడను నేనే నిశ్చయముగా స్వస్థపరుస్తానంటాడు స్వస్థపరుస్తాడు కూడా ఏ కొంచెం నువ్వు నమ్మకంగా కనపడినా ఏ కొంచెం కృతజ్ఞత చూపించినా ఏ కొంచెం ఘనపరిచినా తిరిగి నీకు బదిలివ్వకుండా ఊరుకోడు పొందేసి పొందేసి అలా వదిలేసేవాడు కాదు ఆయన అది వచ్చింది సమస్య సవులు నమ్మకంగా ఉన్నాడు రాజును చేయకుండా ఉండలేకపోయాడు దావీదు నమ్మకంగా ఉన్నాడు రాజును చేయకుండా ఉండలేకపోయాడు ఏమర్థమైంది ఇప్పుడు మీకు దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే ఇప్పుడు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే ఖచ్చితంగా ఆశీర్వదించి తీరుతాడంతే కన్ఫామ్గా జరిగింది ఇందులో పక్షపాతం ఏమి లేదు మళ్ళా తన ఎడల భయభక్తులు నిలిపి తనకు విధేయత చూపి తనను ప్రేమించే వారందరినీ కూడా ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు నిశ్చయంగా అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించను అని ఉంది అన్ని విషయాలంటే అంటే స్పిరిచువల్గాను సంతానపరంగాను భౌతికంగా కూడా ఉండటానికి తినటానికి సమృద్ధినిచ్చాడు దాసదాసి జనాంగం ఇచ్చాడు ఇంట పుట్టి అలవరచబడిన వాళ్ళే మూడు వందల పద్దెనిమిది మంది యోధులు ఉన్నారు అంటే ఒక మినీ సైన్యాన్ని రన్ చేస్తున్నాడు ఆయన ఒక రాజుకు తగినంత ఐశ్వర్యవంతునిగా హేతు ఏం మాట్లాడారు మా మధ్యన నీవు మహారాజువై ఉన్నావు అన్నారు అబ్రహముని బాయ్ నేనంత సంబంధంగా దీవించేవాడినే కానీ ఇగో ఆ శరీర సంబంధంగా నేనేం చేయను అన్లా ఆత్మ సంబంధంగా దీవించాడు శరీర సంబంధంగా కావాల్సినవి కూడా ఇచ్చాడా ఇలేదా ఖచ్చితంగా ఇస్తాడు మళ్ళీ చెప్తున్నా అందరికీ ఒకసారి చెప్తున్నా సోదరి సోదరులారా లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నా నువ్వు ఎన్ని రకాల ఇరకాటాల్లో ఎంత ప్రజల్లో ఎంత ఒత్తిడిలో ఎంత వేదనలో ఉన్నావు వాటన్నిటి నుంచి నిశ్చయముగా దేవుడు విడిపిస్తాడు నిన్ను ఆశీర్వదించేది ఖాయం నీ తలనెత్తేది ఖాయం ఈరోజు నీకే లేక పుట్టుకు లాటరీ కొడుతున్న స్థితిలో నువ్వు ఉండొచ్చు నీ చేత పది మందికి హెల్ప్ హెల్ప్ చేపిస్తాడు ఆయన నువ్వు పది మందికి పెట్టగలిగే స్తోమతని చేతికిస్తాడా ఈరోజు నీకే వస్త్రం లేదు సరిగా నువ్వు పది మందికి బట్టలు ఇవ్వగలిగే కెపాసిటీ ఆ సమృద్ధి నీకు ఇస్తాడు ఆయన ఈరోజు నిన్నే ఆదరించే వాళ్ళరు అనేకులు నిన్ను ఆదరించినట్లు నీవు అనేకులను ఆదరించినట్లు ఆయన చెయ్యగలడు ఆయన సాధ్యం కదా ఏంది చేత కాదు దేవుడు దేవుడికి నిన్ను లేవనెత్తటం అయితే ఇప్పుడున్నట్లే శ్రమకాలంలో నీవు ఉన్నట్లే నెమ్మది కాలంలో ఉండగలవా ఆ మైండ్ నీకుందా అనేది ఇక్కడ ప్రశ్న ఆయన వెతుక్కుంటాడని తెలుసా మీకు బ్లెస్ చేసి ఆశీర్వదించి బాగు చేసి టెస్ట్ చేసుకుంటాడు బ్రదరు ఈ బాగుపడ్డాడు కదా అంతకుముందు దీనంగా మొరపెట్టాడు కదా ఇప్పుడు లైన్లోకి వచ్చాడు కదా ఎట్టున్నాడని కనిపెడతాడు అట్ట ఎందుకు కనిపెడతాడులే అనవాకండి ఖచ్చితంగా కనిపెడతాడు అందుకు ముందున్నట్టే ఉన్నాడా లేకపోతే ఏమన్నా తేడాలు వచ్చినాయని ఖచ్చితంగా చూసుకుంటాడు ముగ్గురు చూపిస్తాం మీకు బైబిల్లో ముగ్గురిని సింపుల్ వ్యవహాన్ స్వార్త తొమ్మిదిలో ఒకడు కనపడతాడు యోహాన్ సువార్త ఐదులో ఇంకొకటి కనపడతాడు మత్తవార్తలోనూ లోకాసు వార్తలోనూ ఒకడు కనపడతాడు స్తోత్రం యోహాను తొమ్మిదిలోనేమో పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుషుణ్ణి ప్రభు స్వస్థపరిచి తర్వాత వాడు ఏం చేస్తున్నాడో వాడు ఎలా ఉన్నాడో మళ్ళీ వాడిని వెతుక్కుంటా పోతాడు యోహాను స్వార్థ తొమ్మిదిలో పుట్టినది మొదలుకొని గుడ్డి వాడండి ఉమ్ము ఊసి బురద చేసి ఆ బురదను వాడి కళ్ళకి రాసి శిలోయ మన వెళ్ళి కళ్ళు కడుక్కో చూపు పొందుతామని పంపిస్తాడు చూపు వచ్చింది చూపు వచ్చినందుకు గాను ఊరోళ్ళు మనవాడిని నిలబెట్టి పంచాయతీ పెడతారు పంచాయతీ ఎందుకంటే చూపు వచ్చినందుకు కాదు ఆ చూపు ఏ సుప్రభు ఇచ్చాడు అన్నందుకు పంచాయతీ మీటింగ్ పెడతారు పెట్టంటారు ఆయన ఏదో ఉమ్మూశాడు బురద చేశాడు ఆ బురద కళ్ళకి రాశాడు నాకు చూపు వచ్చిందని అని చెప్పవాకు దేవుడు నన్ను స్వస్థపరిచాడని చెప్పు దేవుణ్ణి మయంపరచు ఏసును కాదు ఏసును గురించి నువ్వు సాక్ష్యం ఇయ్యొద్దు అంటారు ఆ ఊర్లో వాళ్ళు అయ్యా దేవుడే బాగు చేసినోడు దేవుడే ఇదిగో నన్ను ముట్టినవాడు యేసు దేవుడే ప్రభువే దైవశక్తి ఆయనలో లేకుండా ఆయన ఉమ్మికి గుడ్డివాడి కళ్ళు తెరవగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఆయన దేవుడే ప్రభువే నా కళ్ళు ఇచ్చినటువంటి సృష్టికర్తే అని వీడంటే తలా ఒక మాటని వాడిని నానాభిభత్సం చేసి చివరికి ఊళ్ళో నుంచి వెలేస్తారు మేలుబొంది నాకు సాక్షిగా ఉన్నాడా లేకపోతే మేలుబొంది ఎంత చెడ్డ ఊరు కావాలే మనోళ్ళు కావాలే అని నాకు హ్యాండ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళని సెట్ చేసుకున్నాడా అయితే మనోడు ఊరికట్టం తిరిగాడు ఊరి కట్టడం తిరిగాడు ఏయ్ మర్యాదగా చూపుతున్నాం పద్దాకలా యేసు నా కళ్ళు ముట్టాడు నాకు చూపు వచ్చింది అని ప్రచారం చేశావంటే ఇప్పటికే అతని గురించి బాగా ప్రచారం జరుగుతుంది ఆయన మెస్సి అని అదని ఇదని అంతా ఇంత రకరకాల ప్రచారాలు చేస్తున్నారు మా గోళ్ళు మండుతుంది ఇప్పుడు కొత్తగా నువ్వు ఒకటి తయారయ్యావు అదేమంటే నాకు కళ్ళు బాగు చేశాడు అంటున్నావు ఇప్పుడు ఉన్న వాయింపుడికే ఆయన ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతుంటేనే మా చెవులు వాసిపోతున్నాయి మళ్ళీ నువ్వు ఒకటిగా బయలుదేరి నాకు చూపిచ్చాడు చూపించాడని బయలుదేరావు ఇంకా ఎక్కువైపోయింది మా వల్ల కాదురా తట్టుకోలేం కాబట్టి ఏసు కావాలా మేం కావాలా ఏసు కావాలా ఊరు కావాలా చెప్పు నాకు ఏసే కావాలా కళ్ళు లేక తడవులాడుతూ గుంట మెట్ట కానుకుండా బోర్లు పడి ముక్కులు మూతులు పగిలి రక్తాలు గారిత తిరిగారా ఒక జాలురా మీకు నా చేతిలో అంత రూపాయి వేయటానికి ఎన్ని సండుకోని రా మీరు ఎంత ఏడ్చుకున్నాను రా నేను నా కంచంలో నేను తింటుంటే అందులో చీమలు పడ్డాయా దోమలు పడ్డాయా పురుగులు పడ్డాయా ఆ పదార్థం ఎలా ఉందనేది చూసినోడు సరే ఆహారం తింటున్నా ఏంట్రా ఇందులో ఇది ఉందిరా అని చెబితే నా గుండె ఎంత బాధపడిందిరా ఇప్పటిదాకా నేను పురుగులన్నవి తిన్నానా పురుగులు తిన్నానా నా కళ్ళు ఉంటే నేను తినలేను కదరా అది అలాంటి పదార్థాలు నేను మీ కళ్ళుండి మంచి పదార్థాలు తింటే కళ్ళు కనపడని నేను ఇది పడితే అది తింటున్నాను జాలి లేదురా మీకు నేను పడితే దెబ్బ తగిలినాయి జాల లేదు మీకు నాకు నేను భిక్షగాడిలాగా అడుక్కునే స్థితిలో ఉన్నాను జాలేదు మీకు తినలేనివి తింటున్నాను మీరు కళ్ళుండి తినలేనివి నేను కళ్ళు లేక తింటున్నా ఎటు బావాలన్నా ఏదో ఒక ఆధారం ఎవరో ఒకళ్ళు దారి చెప్పాలి మీరు రోజు వెలుగు చూస్తారా పుట్టిన ఇప్పటి దాకా వెలుగంటే ఎట్లా ఉంటుందో నాకు తెలియదురా కనీసం నాకు జన్మనిచ్చిన నా తల్లి తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా నా ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా నా జీవితం పగవాడికి కూడా రాకూడదురా ఏదో మీ మధ్య అలా నవ్వుతా నేను తిరుగుతా ఉన్నాను నా గుండె నిండా ఏడుపే ఆయన నన్ను చూశాడు రా ఆయన నన్ను చూశాడు నా ఆవేదన చూశాడు చూశాడు ఆయన శిష్యులు ఇది వీడు పాపం చేశాడు వీడోడి పాపం చేశాడంటే ఈ పనికి మళ్ళీ ప్రశ్నలు కాదని నన్ను పిలిచి నాకు కళ్ళు ఇచ్చాడు ఆయన ఈరోజు నా తల్లిదండ్రుని మిమ్మ ముఖాలు చూస్తున్నాను నేను ఈ లోకాన్ని చూశాను ఈరోజు నీ వెలుగును చూస్తున్నాను కాబట్టి నా మేలును ఆశించకుండా నా కీడును కోరిన మీకంటే నీ ఊరోని నీకు చెందినోడ్ని మీకు బంధువుణ్ణి నీకు అన్నిటికీ వాడిని నేను కానీ ఆయనకి ఏమి కాను వెతుక్కుంటా వచ్చి నన్ను బాగు చేసిపోయాడు రా వెతుక్కుంటా వచ్చి నన్ను ముట్టి వెళ్ళాడో ముట్టి వెళ్ళాడో ఆయన కోసం గాక మీకోసమా వెలేస్తారా నన్ను వెలేస్తారా మీరు నన్ను నిలేసేది ఈ ఊరు మొత్తాన్ని నేనే వెలేసి వెళ్ళిపోతున్నా పడే మీరునని నిలేసేదండి మీ బంధ యేసు ఎప్పుడైతే నాకు దొరికాడో అప్పుడే నేను మిమ్మల్ని మొత్తాన్ని వెళ్ళేసాను మీరు నన్ను లేసేది నాకు యేసు చాలు ఆయన చాలు ఇప్పుడు ఇది బాధ అంతా ఏంటంటే ఇంత చేసి కళ్ళు బావు చేశాడు ఆయన ఇచ్చిన కళ్ళతో అన్ని చూస్తున్నా నీ దరిద్ర ముఖాలన్నీ చూస్తున్నా కళ్ళు ఇచ్చిన వాడిని చూడలేకపోయా ఇప్పుడు అది ఆయన బాధ ఆ దరిద్రులు పానిచ్చారా వాళ్ళ పంచాయతీ వాళ్ళు అరే నన్ను ఒక్కసారి ఆయన చూడండిరా ఆయన వెళ్ళిపోతాడ్రా ఒక్కసారి చూడేయండి అంటే వీళ్ళ పంచాయతీ దరిద్రులు దరిద్రులని బాధపడతా అన్ని టూర్పులు విడిస్తూ ఊరు బయటకు కూర్చుంటే ఆయనకు మరుగై ఉంటుందా ఎరగడు ఎన్ని ఎరిగినోడు అది ఎరగడు ఇదిగో వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చాడు వాళ్ళ దగ్గరకు వచ్చాడు నీకు చూపించిన వాణ్ణి నువ్వు ఎరుగుతావా అని అడుగుతాడు ప్రభు ఆయన ఎవరో నాకు తెలిస్తే వెళ్ళి సాష్టంగా పడుతుంది కదా ఎక్కడ చోడు ఇచ్చారయ్యా దరిద్రులు బాగుపడ్డానో పంచాయతీ పెట్టారు లైన్లోకి వచ్చానో పంచాయతీ పెట్టారు ఇప్పుడు నా కళ్ళు వచ్చిన ఆనందం కూడా లేదు ఎందుకు లేదు కళ్ళు ఇచ్చిన చూడలేకపోయా కదా నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే నీ ఎదుట నిలిచినవాడు ఆయనే చిన్నవాడు నీకెవరు చూపించారో ఆయనే ఇప్పుడు నీ ముందు నిలబడ్డాడంటే ఆ మాంసం వెళ్ళైన పాదాల మీద పడి గడిస్తాడు చూసారా వెతుక్కున్నాడు బాగుపడ్డాడు ఊళ్ళో కలిసిపోయాడా నా కోసం ప్రత్యేకించబడ్డా బాగుపడ్డాడు ఊళ్ళో కలిశాడా నా కోసం ధీటుగా నిలబడ్డా వీడి కృతజ్ఞత ఎంత అని చూశాడు వాడు వందకు వంద మార్కులు తెచ్చుకున్నాడు పాస్ అయ్యాడు కొంతమంది కొంతమంది మనుషులకు భయపడి కులానికి భయపడి మతానికి భయపడి దేవుని కార్యాలు చూస్తా కూడా తెగించలేక క్రీస్తుకు సాక్షిగా ఉండలేక దాక్కుండిపోతారు జనాలు కావాలి జనాలు కావాలి అని జనాలు కావాలనుకుని దాక్కునోడికి జనమే మీరు లేకపోయినా పర్వాలే నాకు ఏసు చాలు అన్నోడికి సాక్షాత్తు ఏసే వస్తాడు వచ్చాడు కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక వచ్చాడు చాలా మంది జీవితాల్లో అలాగా ఆయన రావటం జరిగింది రియల్గా వచ్చి కనపడి మాట్లాడి కార్యాలు చేసి వెళ్ళటం కూడా జరిగింది నమ్మరు నిజం చాలా సాక్ష్యాలు చెప్పా గతంలో నేను ఇంక అవసరం లేదు అయ్యి ప్రార్థనా విజయాల్లో ఉన్నాయి చూసుకోండి గుండాబత్తని దేవదానం అనే దైవజనుడు ఏసయ్య మా ఇంటికి వచ్చాడు అని రాశాడు ఆయన బుక్లో కావాలంటే మా ఊరికి కూడా పోయి అడగండి ఆ సాక్ష్యం నిజమో కాదో వాళ్ళే చెబుతారన్నాడు మొన్న ఈ మధ్యకాలంలో ఫోన్లో మాట్లాడారు ఆయన మాట్లాడి నేను చెప్పటం కాదు తమ్ముడు వెళ్ళి మా ఊర్లో అడగండి అది జరిగిందో లేదో మా ఊరే సాక్ష్యం చెప్పింది అన్నాడు రియల్ వస్తాడు ఆయన నేను కూడా ఆయన్ని ఎరుగుదును అనుభవించాను నాకు తెలుసు విచిత్రంగా ఉంటే ఆయన కార్యాలు కాబట్టి అదే వెతుక్కుంటాడు ఆయన నిన్ను బ్లెస్ చేయటమే కదా ఆశీర్వదించడమే కదా ఆశీర్వదించబడ్డ నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నావా లేకపోతే ఆశీర్వాదాన్ని పొంది విలాసవంతమైన జీవితంలోకి వెళ్ళిపోయి భోగలాలంలో మునిగిపోయావా కృతజ్ఞత కలిగి ఉన్నావా భ్రష్టు పట్టావా వెతుక్కుంటాడు నువ్వు దేవునికి కృతజ్ఞత చూపే వెళ్ళిలో ఉండాలి బలా ఇంత మేలు చేశాను నీకు ఎంత కృతజ్ఞత చూపించావు నా కుమారి అనాల ఇంత మేలు చేశాను నేను వాడికి నా కుమారుడికి ఇంత మేలు చేశాను ఆ ఇంత మేలుకి ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడు చూడు నా ఇళ్ళ అని నిన్ను నన్ను చూసి ఆ కృతజ్ఞత బుద్ధిని బట్టి మెచ్చుకోవాలి ఆయన మురిసిపోవాలి ముచ్చటపడాలి ఎంతమంది ఉన్నారు అలాగా మనం ఎలాగున్నాం అలానే ఉన్నామా లేకపోతే నీవెందుకు ఎట్లా అయిపోయావు అనిపించుకునే స్థితిలో ఉన్నామా మనం పరిశీలించుకోవాలి అవసరమై తెగించాల్సి వస్తే తెగించాలి వేసుకోసం దేవునికి మహిమ